Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ అయితే మీకు నా ఈవినింగ్ రొటీన్ అయితే షేర్ చేస్తాను. సో ఇంకా ఫస్ట్ అయితే ఇదిగోండి బట్టలు ఉన్నాయన్నమాట. బట్టలు అయితే తీసుకొచ్చేసాను. ఇంక ఇవన్నీ కూడా ఫోల్డ్ చేసేసి పెట్టేసేయాలి. సో ఇంకా ఈవినింగ్ ఇవాళ అయితే స్నాక్ చేస్తున్నాను అనమాట. వాసికి వచ్చేసరికి ఏదో ఒక స్నాక్ అయితే చేయాలి. సో డైలీ ఫ్రూట్స్ అని, లేదంటే మిల్క్ షేక్ అని, మిల్క్ అని, లేదంటే చాకోస్, అంటే పాలల్లో కొంచెం అట్లా చాకోస్ వేసేసి ఇచ్చేయడం అని ఇట్లా చేస్తున్నాను అనమాట చాలా రోజుల నుంచి. అందుకే మీకు ఆల్మోస్ట్ eveningvlogs కూడా నేను షేర్ చేసి మంచి స్నాక్ రెసిపీ షేర్ చేసి కూడా చాలా రోజులైంది కదా. సో ఇంక ఇవాళ అయితే ఏదో ఒక స్నాక్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే బట్టలు ఉన్నాయి, ఇంకా బట్టలన్నీ కూడా ఫోల్డ్ చేసేసేసి ఇంకప్పుడు స్నాక్ పని చూస్తాను అనమాట. మార్నింగ్ నుంచి కూడా వ్లాగ్ స్టార్ట్ చేద్దాం స్టార్ట్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. బట్ అసలు ఇవాళ ఏంటో చాలా బద్ధకంగా అనిపించింది అనమాట. సో అందుకే కొంచెం కొంచెం సేపు అట్లా పడుకొని లేచి మళ్ళీ కొంచెం అట్లా ఫేస్ వాష్ చేసుకొని ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో మరి ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అండ్ వ్లాగ్ నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా? వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సో ఇంక ఇక్కడైతే బట్టలన్నీ ఫోల్డ్ చేశాను అబ్బా. ఫోల్డ్ చేసి ఇంకా ఆర్గనైజ్ చేస్తున్నాను అనమాట. బట్టలన్నీ కొంచెం క్లమ్జీ క్లమ్జీగా ఉన్నాయి, మెయిన్లీ పిల్లలవి, మా వారివి. పిల్లలు అయితే అసలు అంటే మనం ఇచ్చింది వాళ్ళు వేసుకోరు కదా, ఒక మూడు నాలుగు లాగేస్తారు, వాటిల్లోంచి ఒకటి సెలెక్ట్ చేసుకొని వేసుకుంటారు. మరీను అసలు మా చిన్నోడు, మా పెద్దోడు కూడా అనమాట ఈ మధ్య టీ షర్ట్స్ ఇస్తుంటే అస్సలు వేసుకోవట్లేదు అనమాట. బటన్ షర్ట్స్ అంటే షర్ట్స్ ఉంటాయి కదా, అవి కావాలంటే ఎక్కువగా వాటికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. నాకేమో టీ షర్ట్స్ అంటే టీ షర్ట్సే కొంచెం కంఫర్టబుల్గా ఉంటాయి కదా, సో అందుకని నేను ఎక్కువ టీ షర్ట్స్ ప్రిఫర్ చేస్తుంటే వాళ్ళేమో షర్ట్స్ షర్ట్స్ అని చెప్పేసి ఎక్కువ షర్ట్సే ప్రిఫర్ చేస్తున్నారు అనమాట. సో అట్లా అది ఇది అని చెప్పేసి లాగేయడం వల్ల కొంచెం క్లమ్జీ క్లమ్జీగా అయిపోయాయి. ఒకరోజు అన్నిటిని కూడా ఆర్గనైజ్ చేయాలన్నమాట. సో అసలు మార్నింగ్ నుంచి వీడియో షూట్ చేద్దాం అనుకుంటున్నాను, అస్సలు ఇంట్రెస్ట్ రాలేదబ్బా. నాకు ఎలా ఉంటుందంటే ఈ మధ్య ఒక బ్యాకప్ వీడియో ఉందనుకోండి, అది నేను పెట్టేంత వరకు కూడా మళ్ళీ నాకు వీడియో షూట్ చేయడానికి ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట ఈ మధ్య. ఇంతకు ముందు అయితే మంచిగా ఒక్కొక్క రోజు టైం తీసుకున్నా సరే మ్యాక్సిమం డైలీ షూట్ చేయడానికి చూసేదాన్ని. బట్ ఈ మధ్య ఏంటో ఒక వీడియో బ్యాకప్ ఉంది అంటే అది కూడా పోస్ట్ చేసేంత వరకు పోస్ట్ చేసేంత వరకు అసలు ఇంట్రెస్ట్ రావట్లేదు. నిజంగా యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం కొంచెం కష్టమేనబ్బా, కొంచెం కాదు చాలా కష్టమే.
మెయిన్లీ మనకి ఇంట్రెస్ట్
ఇంట్రెస్ట్ ఉండాలి, అలాగే మంచిగా ఇంట్లో సిచ్యుయేషన్స్ అన్నీ బాగుండాలి, మంచిగా అందరూ కోఆపరేట్ చేయాలి. ఇది ఒక వంత అయితే నెక్స్ట్ వీడియో ఎడిటింగ్ అని, షూటింగ్, వాయిస్ ఓవర్ అబ్బా నిజంగా చాలా కష్టం అబ్బా. వన్స్ మనం ఒక స్టెప్ తీసుకున్నాము అంటే దానికి స్టిక్ ఆన్ అయి ఉండాలి సక్సెస్ అయ్యేంత వరకు. ఈవెన్ సక్సెస్ అయిన తర్వాత అయినా సరే మనల్ని అభిమానిస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసమైనా ఇక ఖచ్చితంగా మనం చేయాల్సిందేనమాట. సో అట్లాగే చాలామంది కష్టపడుతున్న వాళ్ళు అయితే ఉంటున్నారు కదా. సో వాళ్ళందరికీ నిజంగా మీకు వాళ్ళ వ్లాగ్స్ నచ్చితే, వీళ్ళకి కొంచెం కంటెంట్ ఉంది, వీళ్ళు కూడా మంచిగా కష్టపడుతున్నారు అని మీకు అనిపిస్తే కనుక తప్పకుండా సపోర్ట్ చేయండి. ఏదో కొంతమంది ఉంటారు తీసామా పెట్టామా అన్నట్లు ఉంటారు. సో అట్లా కాదు, కొంతమంది టైం పాస్కి చేస్తూ ఉంటారు. సో అట్లా కాదు, వీళ్ళ దగ్గర మంచి కంటెంట్ ఉంది, వీళ్ళకి కొంచెం సపోర్ట్ చేద్దాము అని అనిపిస్తే కనుక తప్పకుండా సపోర్ట్ చెయ్యండి. సో అది నిజంగా ఇవాళ నాకు మాత్రం చాలా బద్ధకంగా అనిపించింది. వీడియో ఉన్నా సరే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు కొంచెం మూడ్ ఆఫ్లో ఉండి ఇవ్వలేకపోయాను, అందుకే నిన్న వ్లాగ్ అయితే పెట్టలేదన్నమాట. సో అది ఇంకా తర్వాత అయితే బట్టలన్నీ కూడా ఫోల్డ్ చేసి పెట్టేశాను. ఇంకా మా వారు కొంచెం హెడేక్గా ఉంది కాఫీ ఇస్తావని అడిగితే ఇంకా అట్లా కొంచెం కాఫీ కూడా కలిపేసేసి ఇచ్చాను. ఇంకా కొంచెం మా షన్నుగాడికి అట్లా మిల్క్ ఉంటే ఇంకా మిల్క్ కూడా ఇచ్చేసాను అనమాట. మా అత్తయ్య కలుపుకుంటారేమో అని ఉంచాను, మా అత్తయ్య టీ తాగుతానన్నారు.
పోతాయి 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 పోతాయి
ఇంక అందుకే మా వాడికి కొంచెం బెల్లం పౌడర్ వేసేసి అట్లా మిల్క్ అయితే
పోతాయే
పోలే
ఇచ్చాను అనమాట.
పోతాయే.
పోలే.
ఎందుకు బాబు? సరిగ్గా పట్టుకో గట్టిగా.
అమ్మ చాలా కావాలి చాలా.
చానా పోతున్నాయి.
నేను బద్దలు వస్తా. నేను బద్దలు వస్తా.
అయ్యోలే పెద్దోడివి కానీ నువ్వు ఫస్టా నేను ఫస్ట్?
నేనే.
చూద్దాంగా ఎవరు ఫస్ట్ తాగితే వాళ్ళకి వాళ్ళకి చాక్లెట్.
చూడు జాన్.
చాక్లెట్ లేదులే, నేను మళ్ళీ ఆడ తెచ్చాను ఇప్పుడు. నువ్వే ఫస్ట్. ఇంకా ఉన్నాయి నీ గ్లాస్లో, ఇంకా లేవు అబ్బాయి? ఓయ్ ఇంకా అబ్బాయి లేవా? ఇంక పో.
సో అట్లా ఫస్ట్ అయితే ఒక కప్పు కాఫీ తాగేసామండి. కాఫీ తాగిన తర్వాత ఇంక ఇక్కడైతే స్నాక్ ప్రిపేర్ చేస్తున్నాను. బ్రెడ్తో పిజ్జాస్ లాగా చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా సింపుల్ అండ్ చాలా బాగుంటుంది అనమాట స్నాక్ కూడా. మెయిన్లీ టైం ఎక్కువ లేని వాళ్ళకి, అంటే ఆఫీసెస్కి వెళ్తారు కదా వర్కింగ్ ఉమెన్స్కి, సో అలాంటి వాళ్ళకి నైట్ టైం డిన్నర్లోకి ఏం చేసుకోవాలని టైం లేకపోతే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది వచ్చేసి చిన్నది అట్లా దంచుకుంటాం కదా అదనమాట, రోల్ లాగా. నిన్న డీమార్ట్కి వెళ్ళాము, నిన్న కాదు మొన్న, బట్ వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదన్నమాట. సో ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటా ఇంకా మొన్న డీమార్ట్లో కనిపించేసరికి ఇంకా తీసుకున్నాను. అంటే చాలా రష్గా ఉందండి డీమార్ట్లో. అంత రష్గా ఉన్నప్పుడు మనకి తీసుకోవడానికి కొంచెం లేట్ అవుతుంది. సో ఆ టైంలో ఇంకా వీడియో షూట్ చేశానంటే మా వారికి బీపీ వచ్చేస్తుంది అనమాట, కోపం వచ్చేస్తుంది. సో అందుకని చెప్పేసి చాలా రష్గా ఉంది, నాకు కూడా తీయడానికి ఇంట్రెస్ట్ అయితే రాలేదన్నమాట అప్పుడు. ఇంక అందుకే ఇంకా వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదు ఆ రోజు. సో అట్లా వెళ్ళాను కదా, కొన్ని కొన్ని అయితే తీసుకున్నాను అనమాట కావాల్సినవి. సో అందులో ఇది ఒకటి తీసుకున్నాను, త్రీ హండ్రెడ్ పడింది అనమాట. సో అది ఇంక ఇక్కడైతే స్నాక్ కోసము ఫస్ట్ అయితే దోశ ప్యాన్ పెట్టుకొని కొంచెం బటర్ వేసుకొని క్యాప్సికమ్ కొంచెం లైట్గా మగ్గించుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మా పిల్లలు పచ్చిగా ఉంటే తినరండి, అందుకని చెప్పేసి నేను కొంచెం బటర్ వేసి అట్లా లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇంక ఇక్కడైతే ఇదిగోండి ఒక పెద్ద సైజు టొమాటోని ఇట్లా పీసెస్గా, అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా సన్నగా సాధ్యమైనంత వరకు సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్, ఒక పావు పావు స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్, ఒక పావు స్పూన్ వరకు ఒరిగానో వేసేసుకొని ఇప్పుడు ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా అంటే క్యాప్సికము, ఇవి కూడా వేసుకుంటున్నాను. క్యాప్సికము అంటే మగ్గించుకోవడం ఆప్షనల్ అండి, మా పిల్లలు తినరు కాబట్టి నేను అట్లా కొంచెం బటర్ వేసి ఫ్రై చేసుకున్నాను. మీకు కావాలంటే మీరు డైరెక్ట్ డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు అనమాట. సో అది నేను ఒక పెద్ద సైజు ఆనియన్, పెద్ద సైజు టొమాటో, పెద్ద సైజు క్యాప్సికమ్ ఒకటి తీసుకున్నాను. ఈ స్టఫ్ అంతా కూడా మనకి సిక్స్ బ్రెడ్ పీసెస్కి అయితే సరిపోతుంది అనమాట కరెక్ట్గా. సో అది అన్నీ కూడా వేసేసుకొని ఇట్లా తర్వాత స్పైసెస్ కూడా వేసాను కదా, వేసేసి మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇదిగోండి ఇక్కడ అయితే ఒక బ్రెడ్ పీస్ తీసుకొని సైడ్ ఎడ్జెస్ ఉంటాయి కదా అంటే బ్రౌన్ కలర్లో అవన్నీ కూడా కట్ చేసేసుకొని నేను వచ్చేసి ఇక్కడ బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను. మీకు కావాలంటే మీరు మిల్క్ బ్రెడ్ కూడా తీసుకోవచ్చు అనమాట. సో బ్రెడ్ పైన ఏంటి అంటే చూసారు కదా టొమాటో చిల్లీ సాస్ అనమాట. అది మీ దగ్గర పిజ్జా సాస్ ఉంటే పిజ్జా సాస్ వేసుకోండి, లేదంటే ఇది ఉన్నా కూడా ఇది వేసుకోండి. లేదు అంటే టొమాటో కెచప్ ఉంటుంది కదా, టొమాటో కెచప్లో ఏంటంటే గార్లిక్ని కొంచెం బాగా క్రష్ చేసేసి టొమాటో కెచప్లో యాడ్ చేసుకొని అదైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో అది నేనైతే ఇక్కడ టొమాటో చిల్లీ సాస్ అయితే వేసుకున్నాను. వేసేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఆ స్టఫ్ని ఇట్లా మనం పిజ్జా పైన ఎట్లయితే వేస్తామో అట్లా ఈవెన్గా వేసుకొని పైన ఏంటి అంటే ఇది నేనైతే ప్రాసెస్డ్ చీజ్ వేసుకున్నానండి. మీకు నచ్చితే మీరు మోజరెల్లా చీజ్ అయినా వేసుకోవచ్చు అనమాట. అట్లా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకొని అట్లా ఈవెన్గా వేసేసుకున్నాను మొత్తము. ఇప్పుడు ప్యాన్కి కొంచెం బటర్ అప్లై చేసేసుకొని ఈ బ్రెడ్ పీసెస్ అయితే పెట్టేసేసి లో ఫ్లేమ్లోనే జస్ట్ ఎక్కువసేపు కాదు, మీరు చూసుకోండి, ఎందుకంటే బ్రెడ్ కదా చాలా ఫాస్ట్గా మాడిపోద్ది అనమాట. అందుకే కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ అట్లాగా మనం పెట్టేసేసి రోస్ట్ చేసుకున్నాం అనుకోండి, అంతే సింపుల్గా మనకి బ్రెడ్తో పిజ్జాస్ అయితే రెడీ అనమాట. చాలా టైం సేవింగ్ రెసిపీ ఇది, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మెయిన్లీ వర్కింగ్ ఉమెన్స్కి చెప్పాను కదా, టైం లేని వాళ్ళకి ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా నేను చిల్లీ ఫ్లేక్స్ అలాగే ఒరిగానో ఏంటి అంటే ఆ వెజిటేబుల్స్లోనే మిక్స్ చేసి వేసాను. సో అట్లా కాకుండా మీకు కావాలనుకుంటే చీజ్ వేసిన తర్వాత చీజ్ పైన కూడా మీరు లైట్గా స్ప్రింకిల్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒకేసారి కలిపేసేసి మిక్స్ చేశాను. సో అది ఇంకా అట్లా కొంచెం టొమాటో కెచప్ అయితే వేసేసి ఇంకా పిల్లలకి మా వారికి ఇంకా అందరం కూడా తినేసామన్నమాట. సో అదే ఇవాళ అయితే సింపుల్గా ఇట్లా బ్రెడ్తో పిజ్జాస్ అయితే చేశాను. మా పిల్లలకి కానీ మా వారికి కానీ ఇట్లాంటివి అంటే చాలా ఇష్టం అండి. సో అది ఇంకా అట్లా వీళ్ళైతే తినేశారు. తిన్న తర్వాత ఇంకా ఇదిగోండి ఇక్కడైతే రౌండ్కి వెళ్తున్నారు అనమాట. వీళ్ళకి చెప్పాను కదా మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఖచ్చితంగా వెళ్ళాల్సిందే అని చెప్పేసి. సో సరదాగా అట్లా టైం పాస్కి వెళ్తారనమాట, కొంచెం చల్లటి గాలికి గాలి పీల్చుకోవడానికి. అదే నన్ను తీసుకెళ్ళమంటే ఆ నువ్వెందుకులే అని చెప్పేసి అంటారు, నన్ను అయితే అస్సలు తీసుకెళ్ళరు అనమాట. వాళ్ళు ముగ్గురు మాత్రం వెళ్ళేసి వస్తారు సరదాగా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా. మాకు ఎస్ఆర్ఎం కాలేజ్, అమృత కాలేజ్ ఇవి కొంచెం దగ్గర.
సో ఇంకా అటు అటు వెళ్ళేసి వస్తారనమాట. సో అది ఇంకా వాళ్ళైతే వెళ్ళారు. మా చిన్నోడేనండి మరీ గోల్ చేస్తాడనమాట. మా పెద్దోడు కామ్గానే ఉంటాడు కానీ మా చిన్నోడే రౌండ్ రౌండ్ అని చెప్పేసి తీసుకెళ్లేంత వరకు మామూలు గోల్ చేయడు. ఇంకేం చేస్తారు, అలవాటు చేసిన వాళ్ళు మరి తీసుకెళ్ళాలి కదా. సో ఇంకా అట్లా తీసుకెళ్తారనమాట. మామయ్య కానీ మా వారు కానీ ఎవరో ఒకరు తీసుకెళ్లాల్సిందే ఖచ్చితంగా. మామయ్య అయితే మరీ అంత లాంగ్ తీసుకెళ్లరు, వారు మాత్రం ఇంకా ఖచ్చితంగా తీసుకెళ్లాల్సిందేనమాట. సో ఇంకా అట్లా వాళ్ళైతే రౌండ్కి వెళ్ళారండి. ఇంకా వాళ్ళు వచ్చేలోపు ఇక్కడైతే నేను ఇల్లు ఊడ్చేద్దాంలే అని చెప్పేసేసి ఇంక అట్లా ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను.
సో అది ఫ్రెండ్స్, పిల్లలు అయితే రౌండ్కి వెళ్ళి వచ్చేసారు. నేను కూడా ఇల్లు అయితే ఊడ్చేసాను అనమాట. ఇంక ఇదిగోండి రైస్ మట్టిగడ్డలు ఉన్నాయి, సో ఏర్దామని చెప్పేసి ఇంకా రైస్ అయితే వేసుకొచ్చాను. మా వారు వెళ్ళాలన్నమాట ఇప్పుడు నైట్ డ్యూటీకి. సో ఇంకా ఫాస్ట్గా చేసేయాలి. వెజిటేబుల్స్ అయితే ఏమీ లేవు, పచ్చిమిర్చి టొమాటోస్ తప్ప. మార్నింగ్ ఏమో ఎండుమిర్చి అలాగే టొమాటోస్ వేసి పచ్చడి చేశాను. సో ఇంక ఇప్పుడేమో మిల్ మేకర్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. కొంచెం క్విక్గా అయిపోతుంది అండ్ ప్రస్తుతానికి అయితే అవే ఉన్నాయి. సో అందుకే ఇంకా రైస్లోకి మిల్ మేకర్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను అనమాట. సో ఇదిగోండి ప్రస్తుతానికైతే రైస్ అయితే వేరాలి, మట్టిగడ్డలు చాలా ఉన్నాయి.
అంటే ఈరి ఈరి గుమ్మడి పండు ఈరి పేరెవరు?
అబ్బాయి.
దానికోకుండా దానికోకుండా ఎందుకు వచ్చా? పట్టుకో. ఈరి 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 గుమ్మడి పండు ఈరి పేరేంటి?
అబ్బాయి.
ఈరి ఈరి గుమ్మడి పండు ఈరి పేరేంటి? పోయి పోయాడు పోయి
నేను చూసానంటే ఒక్కళ్ళ నుంచి అప్పుడు నువ్వు
వదిలే మంచం తగిలిపోతుంది.
అబ్బాయి.
మంచం తగ్గుతుంది మంచం.
సో ఇంక ఇక్కడైతే నేను రైస్ వాష్ చేసేసి పెట్టేశానండి. ఇంకా కర్రీ కూడా స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా బ్యాక్గ్రౌండ్ అయితే విన్నారు కదా, మా అత్తయ్య అయితే పిల్లల్ని ఆడిస్తున్నారు అనమాట. వీరి వీరి గుమ్మడి పండు అట్లా ఆడిస్తున్నారు. పిల్లలకేమో మా షన్నుగాడికి తెలియట్లేదు అనమాట. వాడు మా వాసికి కనిపెట్టక ముందే వచ్చేసేసి వాడే కనిపిస్తున్నాడు. సో అట్లా నేను ఇట్లా ఏదైనా వంట చేసే టైంలో కానీ నేను ఏదైనా పని చేసుకునే టైంలో మాత్రం మా అత్తయ్య కానీ మామయ్య ఎక్కువ ఇక వాళ్ళ దగ్గరే టైం స్పెండ్ చేస్తారనమాట. సో ఇంకా మాతో చాలా తక్కువ, మెయిన్లీ ఇంకా వాళ్ళతోనే ఎక్కువ ఆడుకుంటూ ఉంటారు. ఏవో వెనకటి స్టోరీస్ చెప్పడం అని, ఇంక ఇట్లాంటి ఆటలు ఆడించడం. మా అత్తయ్య అయితే ఏబిసిడీలు అట్లనే సండే మండే జనవరి ఫిబ్రవరి ఇట్లాంటివన్నీ కూడా చెప్తూ ఉంటారనమాట. వాళ్ళని చెప్పేసి ఇట్లాంటివి చెప్తూ ఉంటారు వాస్విక్కి. ఇందుకే పెద్దవాళ్ళు ఉండాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంక ఇక్కడైతే కర్రీ కోసము ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పేస్ట్ వేసాను కదా, పేస్ట్ వచ్చేసి ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్, అలాగే ఒక రెండించుల వరకు అల్లము, ఒక ఏడెనిమిది వరకు వెల్లుల్లి గర్భాలు, అలాగే ఒక ఐదు జీడిపప్పు వేసేసి అట్లా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుని పేస్ట్ అయితే వేసాను అనమాట. సో అది కొంచెం పచ్చివాసన అయితే పోవాలి. ఈ లోపు బౌల్లో ఒక హాఫ్ కప్ వరకు పెరుగు తీసుకొని, పెరుగులో ఏంటి అంటే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు కారము, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడరు, ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా, చిటికెడు జీరా పౌడర్ వేసేసి కొంచెం వాటర్ వేసుకొని మంచిగా ఇట్లా బీట్ చేసుకొని ఆనియన్ పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో వేసేసి దీన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మీకు కావాలనుకుంటే టొమాటో ప్యూరీ కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే ప్రస్తుతానికి ఇట్లా కర్డ్తో చేశాను అనమాట. సో ఇట్లా కొంచెం ఆయిల్ పైకి సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు అయితే ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని ఈ వాటర్లోనే ఇదిగోండి సోయా చంక్స్ అయితే వేసుకుంటున్నాను, అంటే మీల్ మేకరు. ఇవి కూడా ఏంటి అంటే హాట్ వాటర్లో వేసేసి ఒక ట్వంటీ మినిట్స్ అట్లా హాట్ వాటర్లో ఉండనిచ్చి తర్వాత వాటర్ మొత్తం కూడా స్క్వీజ్ చేసి తీసుకోవాలన్నమాట. లేదు అంటే మనకి నురగలాగా వస్తుంది అండ్ ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అనమాట వీటికి. అది అట్లా ఉంటే బాగుండదు. సో అందుకని చెప్పేసి ఆ నురగ మొత్తం కూడా పోయేంత వరకు వాటర్ మొత్తాన్ని స్క్వీజ్ చేసుకొని ఇట్లా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇది మంచిగా కుక్ అవ్వాలన్నమాట. కొంచెం థిక్ గ్రేవీ అయ్యేంత వరకు కూడా దాన్ని అయితే కుక్ చేసుకోవాలి. సో ఇంకా అక్కడైతే కర్రీ పెట్టేశాను. ఇంకా మా వారు వెళ్ళాలి అని చెప్పేసి నేను హడావిడిగా వెజిటేబుల్స్ ఏమీ లేకపోయినా మీల్ మేకర్ ఉన్నాయి కదా అని చెప్పేసి ఇవి చేద్దామని ఫిక్స్ అయ్యి చేస్తూ ఉంటే తినేమో నాకు వద్దులే ఈవినింగ్ స్నాక్ కొంచెం హెవీగా ఉంది, నేను కర్డ్ రైస్ తినేసి వెళ్ళిపోతానని చెప్పేసి తినేమో కర్డ్ రైస్ తింటున్నారనమాట. మార్నింగ్ చట్నీ చేశానని చెప్పాను కదా, ఎండుమిర్చి టొమాటోస్. సో ఆ చట్నీ కొంచెం నంజుడుకు పెట్టుకొని ఇంకా అట్లా కర్డ్ రైస్ తినేసేసి ఇంకా చూసారు కదా తనైతే వెళ్ళిపోయారు. సో అది ఇట్లా జరిగింది. హడావిడిగా తన కోసం చేస్తుంటే తనేమో వద్దనేసి వెళ్ళిపోయారనమాట. ఇంక ఇదిగోండి ఇక్కడైతే ఆయిల్ మంచిగా పైకి సపరేట్ అయింది. ఇట్లా మంచి గ్రేవీ కూడా వచ్చింది చూడండి. సో రైస్లోకైనా చపాతీలోకైనా పుల్కాస్లోకైనా దేనికైనా బాగుంటుంది. ప్రస్తుతానికి నేనైతే రైస్లోకే చేశాను. సో ఫైనల్గా మీకు నచ్చితే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. సో అంతే సింపుల్గా సోయా చంక్స్తో కర్రీ అయితే రెడీ అనమాట. ఇంకా మీకు కావాలనుకుంటే స్టార్టింగ్లో జీరా పచ్చిమిర్చి ఇలా కూడా వేసుకోవచ్చు. కానీ ఇంకా మా వారు వెళ్ళాలి, తనకి మళ్ళీ లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా నేను హడావిడిగా చేస్తూ ఉన్నాను అనమాట. అందుకే నేనైతే అవి ఏం వేయలేదు, సింపుల్గా ఇట్లా చేశాను. ఇలా అయినా కూడా మంచిగా రైస్లో కలుపుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. కాకపోతే సోయా చంక్సే ఆ ఫ్లేవర్ అంటే ఆ స్మెల్ అదంతా లేకుండా చూసుకోండి. సో మంచిగా ఉంటుంది కర్రీ అయితే, రైస్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే మా పిల్లలకు కూడా పెట్టేస్తున్నాను. వాళ్ళేమో ఇంకా అట్లా ఆడుకుంటున్నారనమాట, నేనేమో ఇంక అట్లా పెట్టేస్తున్నాను. ఈ ఆడుకునే దగ్గర కూడా ఏవో ఒక పేచీలు ఇక పిల్లలకి, వీళ్ళ గొడవలు తీర్చలేక మన ప్రాణానికి వస్తుంది. సో ఇంకా అట్లా ఫైనల్గా పిల్లలకైతే పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే ఇక్కడ హోంవర్క్ చేయిస్తున్నాను అనమాట వాస్విక్తో. షన్నుగాడు కూడా వాస్విక్ మంచిగా రాసుకుంటాడు కదా, సో ఇంకా వాడిని చూసి మా చిన్నోడికి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంకా వాడు కూడా ఏదో ఒకటి పిచ్చి గీతలు అట్లా గీసుకుంటూ ఉంటాడు.
T A B tab. F A B fab. L A L L A B lab. M A N man.
హ్మ్.
K A N can.
హ్మ్.
K K A N can.
కు ఎన్ can. కు ఉందాడా? ఏం లెటర్ ఉంది?
C A N can.
ఇప్పుడు సర్కిల్ చేసావు కదా, అవన్నీ ఏం words?
Mummy mummy
Abbott.
Apples.
Ab words, A B words, ab words.
A B.
Circle చేయని ఉన్నాయి చూసావా రెండు, M A N man, C A N can, ఆ రెండు ఏం వర్డ్స్?
Mm. Mm. And word.
Good. తిప్పు ఇప్పుడు తిప్పేసి ఇటు తిప్పు, ఇటు కూడా చదువుతూ ఇటు
Either. Uh, mm.
ఈ చదువు.
J.
So అదే ఇంక అట్లా మా వాస్విక్తో హోంవర్క్ చేయించి కొంచెం సేపు అట్లా ఓరల్గా చదివించాను అనమాట. ఇంక ఇదిగోండి మా షన్నుగాడికి వచ్చిన ఒకే ఒక్క లెటర్ ఏ, నాకే వచ్చింది ఏ అని చెప్పేసి ఇంక అట్లా రూమ్ మొత్తం కూడా క్రేయాన్స్ ఉంటాయి కదా, సో ఇంక అట్లా క్రేయాన్స్తో అయితే రాసేస్తున్నాడు అనమాట. వాడికి వచ్చిన ఒకే ఒక్క లెటర్ అనమాట ఏ, సో ఇంక నాకే వచ్చింది అని చెప్పేసి ఇంక అట్లా రాస్తూ ఉన్నాడు. సో అదండి. సో ఇంకా ఇది ఫ్రెండ్స్, ఫైనల్లీ నేను కూడా ఫ్రెష్ దుమ్ములు లేవు పడక ఫైనల్లీ నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చాను అనమాట. పిల్లలకైతే పెట్టేశాను, ఇంకా హోంవర్క్ చేయించాను అండ్ నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చాను. ఇదిగోండి మా పిల్లలు అయితే పడుకున్నారనమాట. సో అది పడుకున్నారనమాట. ఇంకా పడుకోబెట్టాలి, టైం అయితే నైన్ దాట నైన్ దాటిపోయింది అనమాట. సో మాకు ఇది కామన్ వెళ్ళండి, పడుకునే వరకు టెన్ టెన్ థర్టీ అట్లా అవుతుంది ఒక్కొక్క రోజు అయితే. సో అది సో ఇంకా నేనైతే ఈ వీడియో ఎడిటింగ్ అదంతా ఉంటుంది కదా, సో అదంతా ఫినిష్ చేసుకొని పడుకుంటాను అనమాట. సో మరి ఇంకా ఇది ఇవాల్టి వ్లాగ్. నచ్చితే కనుక ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. బాయ్ చెప్పు.
Bye. Bye, friend.
Bye friends.
Bye, friends.
Friends కాదు ఫ్రెండ్స్
Bye, friends. Bye, friends.
చెప్పు.
Bye, friends.
Bye friends.